తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Pramod గారు, చాలా దేవాలయాలకు వెళుతూ ఉంటారు మీరు, మంచి ఎక్స్పీరియన్స్ మీకు.
హ్మ్.
ప్రత్యేకంగా స్పిరిచువల్ టూర్స్ అనేవి చాలా చేస్తూ ఉంటారు.
హ్మ్.
అందులో భాగంగా శివాలయాలు కూడా చాలా సందర్శించుంటారు.
<coughs>
మీకు ఆశ్చర్యంగా అనిపించింది, మీరు ఎక్కువగా కనెక్ట్ అయినటువంటి శివాలయం ఏదైనా ఉందా? ఆ విశేషాలు చెప్పండి.
హ్మ్. కోపేశ్వర ఆలయం అని మనకి ఆహ్, మహారాష్ట్ర కొల్హాపూర్ ఉంది కదా! అక్కడి నుంచి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్‌లో వస్తది.
ఓ
ఆహ్, చ చాలా చిన్న పల్లెటూరులో ఉంటది. ఆహ్, అక్కడ కార్వింగ్స్ మీరు చూస్తే అందులో శివపురాణం కార్వ్ చేసి ఉంటదన్నట్టు. సో, మన చరిత్ర ఇక్కడ ఎవడైతే తప్పంటున్నాడో అక్కడ మనం వెళ్లి కరెక్ట్ చ చూడొచ్చు.
ఓ
ఇది నిజమా? కాదా? అని.
ఓకే,
సో, అలా గూడా మన గుడిలు మనకు హెల్ప్ చేస్తాయి. మన పురాణాల్లో చెప్పింది కరెక్టా? తప్పా?
తెలుసుకునేలాగా.
అని. భారతదేశంలో మీరు చూస్తే ఆహ్, ఏ రెండు గుడిలు ఒకే చరిత్రతో ఉండవు. ఒక చరిత్రకి లింక్ అయ్యి ఉంటాయి.
ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది.
కానీ ఒకే చరిత్ర ఇక్కడ జరిగింది, అక్కడ జరిగిందని మనకు చాలా తక్కువ కనిపిస్తాయి.
అవును,
సో, అట్ ఒకవేళ అట్లా కనిపించిందనుకోండి, అది ఈ మన్వంతరంలో జరిగిందా? ఇంకొక మన్వంతరంలో జరిగిందా? అప్పుడు జరిగితే ఏ సందర్భంలో జరిగింది? ఈ దీనికి ఈ ఆహ్, విశిష్టత ఎందుకొచ్చింది? దీని స్థల పురాణం ఏంటి అనేది మనం మన్వంతరాల్లోకెళ్తే అర్థమవుతుంది. దానికి పురాణాలు చదవాలి.
కరెక్ట్.
కొందరు ఇప్పుడు ఏం చేస్తున్నారనంటే ఆహ్, ఇప్పుడు నరసింహస్వామి వచ్చింది అహోబలం నుంచి. కొందరు పాకిస్తాన్ అనడం స్టార్ట్ చేశారన్నట్టు.
అక్కడ ఒకటి చూపిస్తున్నారు కదండి
చూపిస్తున్నారు. సో, అట్లా చూపెట్టాలి అనంటే దానికి ఇక్కడ స్థల పురాణం చాలా గట్టిగా ఉంటది. స్ట్రాంగ్ ఉంటది.
అహోబిలం.
అక్కడ ఈ మధ్య స్టార్ట్ అయ్యింది. ఇంతకుముందు ఎప్పుడు లేదు. లేదు నిజంగా నరసింహస్వామి రెండు సార్లు వచ్చారు, ప్రహ్లాదుడు రెండు సార్లు వచ్చారు, రామాయణం మల్టిపుల్ టైమ్స్ జరిగినట్టు జరిగిందనుకోండి. అప్పుడు దానికి ఏ మన్వంతరంలో జరిగింది, దానికి ప్రామా ప్రామాణికం ఏంటి అట్లా చూసుకోవచ్చు.
అలా క్యాల్కులేట్ చేసుకోవాలి. ఓకే.
సో, ఇప్పుడు కోపేశ్వర ఆలయం తీసుకుంటే దీని లింక్ ఎక్కడ ఉంటది తెలుసా? దక్షరామం ఉంది కదా! అక్కడ దక్షుడు యజ్ఞం చేసినప్పుడు సతీ అమ్మవారు అగ్నిలోకెళ్తారు కదా! ఎళ్ళినప్పుడు శివుడు చాలా కోపంగా ఉంటారు కదా! అంటే బాధ, ఆవేశం అవి ఉంటాయి కదా!
దుఃఖం.
అప్పుడు ఇక్కడ ఆవేశంలో ఉన్న శివుడిని విష్ణుమూర్తి శా శివుడిని శాంతింపజేయడానికి తీసుకెళ్ళింది కోపేశ్వర్‌కి. సో, ఈ రెండు చరిత్ర ఒక చరిత్ర ఒకటే. అంటే లైక్ దక్షయజ్ఞమే లింక్. కానీ స్టోరీ వేరు. సో, అందుకే దానికి కోపేశ్వర్ అని పేరొచ్చిందన్నట్టు.
ఓ ఆహా.
విష్ణుమూర్తిని దోపేశ్వర్ అంటారు. అయితే మీరు గర్భగుడిలో చూస్తే రెండు శివలింగాలుంటాయి.
ఓ
కోపేశ్వర్, దోపేశ్వర్ అని విష్ణుమూర్తి కూడా శివలింగం రూపంలోనే ఉంటారు. పానవట్టం ఉంటుంది. అన్నీ ఉంటాయి.
అసలు భూప్రపంచంలో ఎక్కడ అలా ఉండరు స్వామి, అక్కడొక్క దగ్గరే.
ఆ! అట్లా లేదు. లేదు. హ్మ్. అక్కడే ఉంటారు.
ఆహా.
సో, ఎందుకంటే శివుడిని ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్లారు కాబట్టి. అది కూడా ఒక ఐలాండ్ లాగా కనిపిస్తది మీకు. గూగుల్ మ్యాప్‌లో చూస్తే ఫోర్ త్రీ సైడ్స్ మీకు ఆహ్, ట్రయాంగిల్ షేప్‌లో ఉంటది. కృష్ణా నది ఇట్లా చీలుతదన్నట్టు అక్కడ. మళ్ళీ జాయిన్ అవుతది.
ఓకే.
అట్లా ఉంటుంది కోపేశ్వర ఆలయం. అక్కడ స్వర్గ మండపం అనేది చాలా ఫేమస్ అన్నట్టు. గూగుల్‌లో కూడా దొరుకుతాయి స్వర్గ మండపం అని కొడితే. దాని స్పెషాలిటీ ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజు ఈ స్వర్గ మండపం అనేది ఇప్పుడు గుడి ఉంటుంది. పైన గోపురం అవి ఉంటాయి. దీనికి ఉండదు స్వర్గ మండపానికి. ఇలా ఓపెన్‌గా ఉంటదన్నట్టు. ఓన్లీ కార్తీక పౌర్ణమి రోజు చంద్రుడు ఉంటారు కదా! అర్ధరాత్రి ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాకో ఎప్పుడో కరెక్ట్‌గా సెంటర్‌కొస్తారంట ఇలా.
ఇక్కడొచ్చిన ఈ సెంటర్‌లో వచ్చే చంద్రుడి షాడో అంటే ఆ వెలుతురు కింద ఒక బండ ఉంటది రౌండ్‌గా. దాని మీద కరెక్ట్‌గా పడతదన్నట్టు. అలా కార్వింగ్ చేశారు.
సూపర్.
అలా అలా చేసి ఆ!
చూడొచ్చా మనం అది పౌర్ణమి రోజు?
హ్యాపీగా. కొల్హాపూర్ ఎళ్ళినప్పుడు ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో మీకు కోపేశ్వర్ అని కొడితే వచ్చేస్తది.
పౌర్ణమికి వెళ్ళడానికి ట్రై చేయాలి అయితే.
ఆ! చాలా రష్ ఉంటదంటండి.
ఓన్లీ కార్తీక పౌర్ణమికి మాత్రమేనండి?
ఆ! ఓన్లీ కార్తీక పౌర్ణమికి. సో that ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచించండి. మన మనోళ్ళకి ఆస్ట్రాలజీ అనేది జాతకమే గాదు. ప్లానెటరీ మూవ్‌మెంట్స్ గూడా మనోళ్ళు కాలిక్యులేట్ చేశారు. ఇక్కడి నుంచి టెలిస్కోప్ లేకుండా ఏం లేకుండా ఇక్కడ నుండి దర్శనం చేశారు.
అన్నీ అద్భుతాలే నిజంగా.
కదా! లేకపోతే కరెక్ట్‌గా ప అది కార్తీక పౌర్ణమి రోజు సంవత్సరానికి ఒక్కరోజు మాత్రమే చంద్రుడు సెంటర్‌లోకొచ్చేటట్టు మీరెళ్లి చూడొచ్చు కార్తీక పౌర్ణమికి ఒకవేళ మీరు ట్రై చేస్తే. కరెక్ట్‌గా సెంటర్‌లో వచ్చి ఉంటారన్నట్టు. అక్కడ మనం నించోవచ్చు ఆ కింద.
సూపర్ అసలు.
సో, అంత ఆహ్, డిఫరెంట్ కార్వింగ్స్ ఉంటాయి. అంత పవర్‌ఫుల్ టెంపుల్ గూడా. ఎందుకంటే స్వ సాక్షాత్తు ఒకే గర్భగుడిలో విష్ణుమూర్తి, శివుడు ఇద్దరు లింగ స్వరూపంలో ఉన్నారక్కడ.
లింగ రూపంలో ఉండటం. ఇప్పుడు ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చా అండి?
ఆ! ఎప్పుడన్నా ఎళ్ళొచ్చు.
టైమింగ్స్ ఏంటి అసలు ఆ దేవాలయానికి?
నార్మల్‌గా ఎప్పుడు ఓపెనే ఉంటది. మీరు ఇంకా చరిత్ర మీకు తెలుసుకోవాలంటే అక్కడ గైడ్ ఉంటారు. ఇంట్లోనే ఉంటారు అక్కడే పక్కనే. అంటే అ అదే కాంపౌండ్‌లో. ఆహ్, ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఏమో తీసుకుంటారు. ఆయన ఏం అడగరు. మనమే ఇవ్వాలి.
<laughs> ఓకే.
మనమే మనం ఎంత ఇచ్చినా తీసుకుంటారు. ఆయన ఇది అది కూడా ఏమనరు. చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు.
ఓకే.
ఆహ్, కుదిరితే అది ట్రై చేయండి.
తప్పకుండా, అసలు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది.
ఎందుకంటే ఆ! కొల్హాపూర్‌కెళ్ళిన వాళ్ళకి ఇది చాలా మందికి తెలవదు.
ఓకే.
కొల్హాపూర్ ఈ గుడికి ఇరవై కిలోమీటర్స్ దూరంలో నరసోబావాడి అని ఉంటది. నరసోబావాడి అంటే గాణగాపూర్ నృసింహ సరస్వతి స్వామి ఉన్నారు గదా! అక్కడ పదమూడు ఇయర్స్ ఉండి మళ్ళీ గానగాపూర్‌కొచ్చారని చెప్తారన్నట్టు. అక్కడ పుట్టారు నరసింహ నరసింహ సరస్వతి స్వామి అని ఉంటుంది.
ఓ.
ఇక్కడ మీకేదైతే భీమా నది కనిపిస్తదో అదే భీమా నది మళ్ళీ మీకు గానగాపూర్‌లో కనిపిస్తది.
ఓ ఓకే ఓకే.
దత్తపీఠంలో.
అక్కడి నుంచి ప్రవహిస్తూ ఉంటుంది.
సో, చాలా చరిత్ర మీకు కొల్హాపూర్ చుట్టే చాలా టెంపుల్స్ ఉంటాయి. అందులో ఇవి చాలా ఫేమస్. ఏది కోపేశ్వర ఆలయం ఒకటి, నరసోబావాడి ఒకటి. ఇవి తప్పకుండా విజిట్ చేయాలి.
తప్పకుండా చూడాలి.
ఇంకోటి కార్తీక పౌర్ణమి చాలామంది వస్తారండి. చాలా చిన్న ఊరు. రోడ్స్ కూడా చిన్నగానే ఉంటాయి. కొంచెం కష్టపడే వెళ్ళాలి.
టెంపుల్ ఎంతుంటుందండి?
బట్ లోపలికెళ్ళాక మాత్రం మీరు ఒక ఐదు, ఆరు కిలోమీటర్స్ కొంచెం కష్టంగా ఉంటదండి.
హ్మ్.
దాని తర్వాత ఏం ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్.
లోపలికెళ్ళినాక మీకు బయటికి రాబుద్ది కాదు.
అంతేనా?
ఆ!
<chuckles> ఓకే.
చాలా బావుంటది.
హ్మ్.
మొత్తం శివపురాణంని అక్కడ గైడ్ మీకు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు.
ఓహ్!
ఏమేముంది? కార్వింగ్స్ దేనికోసము?
హ్మ్.
ఆహ్, ముస్లిం రాజులొచ్చి దాన్ని ధ్వంసం చేద్దామని చూసారు. ఇట్లాంటియన్నీ ఉంటాయి అందులో.
హ్మ్. సో, ఈసారి డెఫినిట్‌గా ఎవరైనా కొల్హాపూర్ ఎళ్తే ప్లాన్ చేసుకోవాలి వెళ్ళటానికి.
హ్మ్. హ్మ్.
లేదా ప్రత్యేకంగా వెళ్ళిన.
కోపేశ్వర ఆలయం దాని పేరు.
జిల్లా అవన్నీ ఏమేమి వస్తాయండి?
<coughs> మహారాష్ట్ర కిందనే ఉంటుంది. కొల్హాపూర్ డిస్ట్రిక్ట్ కిందనే ఉంటుంది.
మహారాష్ట్రనా? హుహు. కొల్హాపూర్‌కే ఉంటుంది.
హ్మ్.
ఓకే. ఓకే. మహారాష్ట్ర వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్లాన్ చేసుకోవాలి.
ఆ!
బట్ నేను ట్రై చేస్తాను.
తు తుల్జాపూర్, పండరీపూర్, కొల్హాపూర్ ఇలా ట్రిప్పేసి మళ్ళీ గానగాపూర్ నుంచి హైదరాబాద్ వచ్చేయొచ్చు.
ఆ! కరెక్ట్. అన్నీ చూ చూడొచ్చు ఇలా.
హ్మ్. అలా.
సో, ఇవన్నీ కూడా డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్‌లు కదా!
<giggles> ఆ! చాలా నేను దీనికైతే బైక్ మీద ఎళ్ళలేదు.
హ్మ్.
బట్ కార్‌లోనే ఎళ్ళాను ఫ్రెండ్స్‌తో.
నార్మల్‌గా వెళ్ళి. హ్మ్.
అలా.
అండ్ అలాగే కేదార్‌నాథ్.
హ్మ్.
కేదార్‌నాథ్ యాత్ర ఎప్పుడూ ప్రత్యేకమే.
అవును.
చాలా మంది జీవితంలో అదొక లైఫ్ టైమ్ గోల్.
<coughs> అవును.
<chuckles> జీవితంలో నిజం.
కైలాస్ ఎలా అయితే పెట్టుకుంటారో కేదార్‌నాథ్ అలా పెట్టుకుంటారు.
కేదార్‌నాథ్ వెళ్ళాలి అంటే ఇప్పుడంటే కొంతమంది చూసి ఆ! ఏముంది వెళ్ళొచ్చేయచ్చులే అనుకుంటారు కానీ, మనం అనుకోవడం కదా! శివయ్య అనుకోవాలి.
అవునవును. అవును.
<chuckles>
దానికి కూడా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా మా వాళ్ళతోనే జరిగింది.
ఆ! ఆ!
మా పెద్దమ్మ వాళ్ళెళ్లారు.
హ్మ్. చార్ధామ్ యాత్రకి. కేదార్‌నాథ్ కూడా వెళ్దాం అనుకున్నారు. ఎళ్లారు. ఆహ్, sixteen kilometres, twenty kilometres trekking ఉంటది కదా! వాళ్ళు నడవలేరు కాబట్టి అంత దూరం హెలికాప్టర్ బుక్ చేసుకుందాం అనుకున్నారు. దొరకలేదు. అక్కడి దాకా ఎళ్ళిన వాళ్ళు కేదార్‌నాథ్ దర్శనం లేకుండా రిటర్న్ వచ్చారంటే ఆలోచించండి.
చూడండి. ఆ! ఆయన అనుగ్రహం లేదు.
అలా.
ఆయన ఆయన ఇప్పుడు అనుకోలేదు అంతే.
హ్మ్. ఆ! అలా.
ఆ!
సో, ఇక్కడేందంటే వీళ్ళకి దర్శనం అవ్వలేదని మనం అనుకుంటున్నాం.
<chuckles> హ్మ్.
కానీ కేదార్‌నాథ్ దర్శనం చేసుకుందామని ఎవరైతే వెళ్తారో ఆ కొండెక్కితే చాలు. లేదు ఆ కోరిక పుడితే చాలు. వాడి పాపం క్షయం అవుతది.
అదే భాగ్యం అని అనుకుంటారు చాలా మంది.
హ్మ్. వాడిని ఆ దేవుడే కాపాడతారని చెప్తారన్నట్టు.
హ్మ్. కానీ అసలు అక్కడ ప్రత్యేకత ఏంటండి కేదార్‌నాథ్ అంటే అక్కడ లింగ రూపం కూడా చాలా విభిన్నంగా ఉంటుంది మిగతా జ్యోతిర్లింగాలతో పోలిస్తే.
హ్మ్. అవును. అవును.
అసలు ఏంటి ప్రత్యేకత?
అయితే నరనారాయణులు అని మనకుంటారు గదా!
హ్మ్.
వాళ్ళు ఎప్పుడో ప్రతిష్ఠించింది కేదార్‌నాథ్‌ది శివలింగం.
హ్మ్. హ్మ్.
అది రాను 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 చిన్నగా అయిపోయింది. లైక్ పాండవులు ఎళ్ళినప్పటికే చాలా చిన్నది. లైక్ ఇంత అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు కలియుగం వచ్చేసింది. ఇంకా చిన్న చిన్నగా అయిపోతే దాన్ని దర్శించుకోవడానికి కూడా అక్కడ ఏం స్కోప్ ఉండదు.
అవ్వదు.
శివలింగం ఎప్పుడంటే ఎట్లా ఉంటుందంట అంటే చిన్నగా అయిపోయింది కదా అని దాని మీద ఇంకా పెద్దది ఏదైనా క్రియేట్ చేసి మళ్ళీ <smacks lips> మనం ప్రాణప్రతిష్ఠ చేయడానికి మనకి రైట్ లేదు.
హ్మ్.
అది ఎంత చిన్నగైనా ఎట్లా ఉన్నా దాన్నే పూజించాలని చెప్తారు.
పూజించాలి. హ్మ్.
అయితే పాండవులు వెళ్తారన్నట్టు కేదార్‌నాథ్‌కి.
హ్మ్.
పైకి ఎక్కి. అంటే ఇప్పుడంటే మనకి మెట్లు అవన్నీ ఉన్నాయి. బట్ ఆ టైంలో ఏం లేవు కదా!
అసలెలా ఉండేదో.
బట్ అప్పట్లో వెళ్ళింటారు కదా!
<chuckles> కరెక్టే.
వెళ్ళారు వాళ్ళు. చరిత్ర చెప్తుంది కేదార్‌నాథ్ స్థల పురాణం.
ఆ! అవును.
వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక దున్నపోతో, బర్రెనో దర్శనం ఇస్తది. అక్కడ కనిపిస్తది.
హ్మ్.
వాళ్ళేమనుకుంటారంటే మనం రావడానికి ఇంత కష్టమయ్యింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఇంత పైకి అని.
హ్మ్.
వాళ్ళకొకటే అనిపిస్తది. ఇంత పైకి ఇది కష్టపడి వచ్చింది అంటే ఇది సాక్షాత్తు శివుడే అనుకుంటారు. దాన్ని పట్టుకుందామని చూసినప్పుడు అది పారిపోతా ఉంటది.
అంతే కదా ఇంకా. ఆ!
పారిపోతున్నప్పుడు వీళ్ళకి తోక మాత్రమే దొరుకుతది.
హ్మ్.
మీరు శివుడిని పట్టుకుందాం అనుకున్నారు. అది మాత్రం తోకని పట్టుకున్నారు మీరు. అంటే వీళ్ళేమంటారంటే ఈ దేహం మొత్తంలో మాకు శివుడే కనిపిస్తున్నారు. తోక పట్టుకున్న మాకు అందులో శివుడే కనిపిస్తున్నారు అని అంటారు.
హ్మ్.
సో, వాళ్ళు ఏదైతే పట్టుకున్నారో ఆ పృష్ఠ భాగమే కేదార్‌నాథ్ శివలింగం అని చెప్తారు.
హ్మ్. ఓహ్, అందుకే ఇంత పెద్దగా ఆకారం విభిన్నంగా ఉంటుంది.
హ్మ్. సో, అది దేవుడే డిసైడ్ చేశారు. మళ్ళీ కలియుగంలో మనం దర్శనం చేసుకోవడానికి కూడా వీలుండేటట్టు మళ్ళీ పెద్దగా చేశారు దాన్ని. మనం చేయాలి, మనకి ఆ రైట్ లేదు కదా చేసేది.
హ్మ్.
సో, శివుడే చేశారు స్వయంగా.
కరెక్టే. హ్మ్.
అలా. సో, కేదార్‌నాథ్ పైకి వెళ్తున్నప్పుడు దర్శనం ఎవరైతే అవ్వదో లైక్ ఇట్లా ఉంటదో వాళ్ళకి ఎలాంటి ఎలా ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే. అవును.
వాళ్ళని ఆయననే చూసుకుంటారు.
హ్మ్.
ఆయననే కాపాడుకుంటారు.
యెస్. మళ్ళీ పిలుచుకుంటారాయన.
దర్శనం చేసుకునే ఫలితం కూడా ఇస్తారు.
<chuckles> హ్మ్.
అది అక్కడ ప్రత్యేకత.
మీరు జ్యోతిర్లింగాలు మీరు ఎన్ని దర్శించారండి మొత్తం?
రామేశ్వర శివలింగం ఎళ్ళాను.
హ్మ్.
ఆహ్, దాని తర్వాత గ్రిష్ణేశ్వర్ ఎళ్ళిన.
హ్మ్.
కాశీకెళ్ళిన మొన్న ప్రయాగ్ టైమ్‌లో.
హ్మ్.
నాసికెళ్ళాను.
హ్మ్.
శ్రీశైలం మనకి కామన్ గదా! పక్కన.
హ్మ్. హ్మ్.
బట్ ఒకటే కోరికుందేందంటే బైక్ మీద ఒకటే ట్రిప్‌లో ట్వెల్వ్ థౌసండ్ కిలోమీటర్స్ వస్తుంది.
హ్మ్.
సో, ట్వెల్వ్ థౌసండ్ కిలోమీటర్స్ ఒకటే రైడ్‌లో దర్శనం చేసుకోవాలి అని.
అవునండి. అది అనుకున్నారు. అవ్వాలనే నేను కోరుకుంటున్నాను.
అదెప్పుడు టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం.
<chuckles> That's an amazing experience అవుతుంది డెఫినిట్‌గా మీకది.
but అవ్వట్లేదు. హ్మ్. నేను అందుకే బైక్ మీద చాలామంది గోవా పోదాం, ఊటీ పోదాం, కే కొడైకెనాల్ ఇవి చెప్తుంటారు.
ఆ! <chuckles>
కూనూరు ఈ ప్లేసులు చెప్తుంటారు.
హ్మ్.
బైక్ మీద నువ్వు అంత కష్టపడి అక్కడికి పోయి అక్కడేదో ప్రశాంతత దొరుకుతుంది నువ్వు అనుకుంటున్నావు. అంతకన్నా ఎక్కువ ప్రశాంతత గుడిలో దొరుకుతుంది. అందుకే నేను గుడిలోకెళ్తుంటా బైక్ మీద.
నిజం. కానీ చాలామంది ఇప్పుడు మారారండి. ఆలోచన మారింది.
అవును.
యంగర్ జనరేషన్ అసలు మొన్న నేను ఈ మధ్య రీసెంట్‌గా తిరుపతి వెళ్ళున్నాను.
అవును. అవును.
అసలక్కడ చూసాను కదా! ఆ మాడవీధుల్లో చక్కగా ట్రెడిషనల్ డ్రెస్సులు అమ్మాయిలందరూ లంగావోణీలు, చీరలు కట్టుకుని, అబ్బాయిలు ఆ పంచలు కట్టుకొని, సరే ఏ ఏదో చేయండి ఫోటోలు దిగుతున్నారు అది వేరే విషయం కానీ, సంతోషం అనిపించింది చూడగానే.
హ్మ్. అవునవును. అవును. అవును. హ్మ్. అవునవునవును.
అబ్బా!
అవును.
ఇంతమంది యంగర్ జనరేషన్ వస్తున్నారే అనని నాకే చాలా స ఆనందం అనిపించింది.
అవును. కానీ జనాలు <smacks lips> ఇప్పుడు బావుంది. ఇదేమవుతదంటే ఫోటోలు తీయడం ఒకటి కామన్ అయిపోయింది. చెక్ ఇన్ కొట్టాలి ఫస్ట్ ఫేస్‌బుక్‌లో, ఇన్‌స్టాగ్రామ్‌లో లేకపోతే స్నాప్‌చాట్‌లో.
హ్మ్.
చెక్ ఇన్ కొట్టకపోతే ఈళ్ళకేదో సాటిస్ఫాక్షన్ ఉండదు.
కరెక్టే.
దేవుని దర్శనం చేసుకున్న దానికన్నా ఎక్కువ సాటిస్ఫాక్షన్ స్నాప్‌చాట్‌లో పెట్టినప్పుడు వస్తది.
ఉండట్లేదు.
<chuckles> ఇవి కదా మానేయాలి.
<laughs> అవును.
ఇప్పుడు ట్రెడిషనల్‌గా బట్టలేసుకుంటున్నారు బావుంది. సో, ఎవరి మనసు ఖరాబ్ అవ్వకుండా బిహేవ్ చేస్తున్నారు టెంపుల్స్‌లో బావుంది.
హ్మ్.
కానీ అన్ని టెంపుల్స్‌లో కూడా అది జరగాలి. థింగ్ ఏంటి అనంటే ఆ!
సాంప్రదాయం వస్తోంది అన్ని దేవాలయాలకి. అవును.
సో, ఫోటోలు ఎప్పుడైతే మనము తీయడము మానేస్తామో ఇప్పుడు ఇప్పుడు ఫోటోలు పెడతాం. కొందరు ఏం చేస్తారంటే దొంగచాటుకు కూడా కొన్ని గుడిల్లో మూల విరాట్‌ని ఫోటో తీసుకొనొస్తారన్నట్టు. తిరుపతి లాంటి వాటిలో కుదరదు.
అవునండి అసలు.
బట్ కొన్ని దేవాలయాల్లో చూషిన. దాని పవర్ తగ్గుతది.
తీయకూడదు అలా.
అహా! తీయొద్దు. ఇప్పుడు ఆహ్, చెప్తున్నాను కదా! ఇప్పుడు వీడు వీడి దాన్ని ఎందులో పెట్టుకుంటాడో తెలీదు.
అవును.
అదొక ప్రాబ్లమ్ గూడా కదా! ఇప్పుడు దీంట్లో పెట్టుకుంటాడు. అంత షిట్ అంతా దీంట్లోనే ఉంటుంది. దీంట్లో అది కలిసిపోతది.
హ్మ్. అవును.
సో, కొన్ని మనకి చెయ్యొద్దు అన్నప్పుడు చేయకపోతేనే బెటర్.
హ్మ్.
ఇంకొకటేందంటే ఇట్లాంటోళ్ళ వల్ల ప్రాబ్లమ్ ఏందంటే రూల్స్ అనేవి ఇంకా స్ట్రిక్ట్‌గా అయిపోతాయి.
అవును.
సో, ఒక్కడు చేసిన తప్పుకి అందరికి ఎఫెక్ట్ పడతది.
అందరూ బలవుతారు.
సో, అట్లా కూడా టెంపుల్ దగ్గర బిహేవ్ చేయకుండా వాళ్ళుంటే బెటర్. ఫస్ట్ ఫోన్స్ అవాయిడ్ చేయాలి.
హ్మ్.
సెకండ్ థింగ్ ఏందంటే ఏదైనా పుణ్యక్షేత్రానికి మనం వెళ్తున్నాం. ఆ నేల మీద భగవంతుడు నడిచిన నేల అది. అందుకే పుణ్యక్షేత్రం అయ్యింది.
హ్మ్.
ట్రైన్ ట్రైనో, బస్సో ఏదో ఒకటి దిగుతారు గదా!
హ్మ్.
చెప్పులు వదిలిపెట్టేయాలి ఫస్ట్. అక్కడ నడిచినంత సేపు పాదాలతోనే నడిస్తేనే ఆ పవర్ అనేది మనం ఫీల్ అవుతాం.
కరెక్ట్.
ఎందుకంటే ఆహ్, మనం ఇప్పుడు బయటికొచ్చిన బయటికెళ్ళి ఇంట్లోకొచ్చినప్పుడు కాళ్ళు కడుక్కోమని జెప్తారు.
ఆ!
ఎందుకంటే వాళ్ళ దృష్టి, వీళ్ళ దృష్టి పడతది. అక్కడి నుంచే వస్తుంది మొత్తం.
అవును.
సో, మనం పవర్ ఫీల్ అవ్వాలి పుణ్యక్షేత్రంలో అన్నా గూడా చెప్పులు లేకుండానే ఎళ్ళాలి.
హ్మ్.
సో, అదొకటి అలవాటు జేసుకోవాలి. ఇంకొకటి ఏంటి అనంటే ఇప్పుడు మొన్న కాశీకెళ్ళిన. అక్కడ రోడ్లు ఎట్లా ఉంటాయంటే రెడ్‌గుంటాయి. గుట్కాలు తిని ఉమ్మేస్తుంటా ఉంటారు.
హ్మ్.
సో, వేరోడు ఎవడన్నా వచ్చి శివుడు నడిచిన నేల, ఆ! ప్రపంచమంతా మొత్తము ప్రళయం వచ్చినా సరే, కొట్టుకుపోతున్నా సరే, శివుడు కాశీని మాత్రం త్రిశూలం మీద పెట్టి కాపాడతారని జెప్తారు.
హ్మ్. నిలబెట్టాడని చెప్తారు.
మరి అలాంటి నేల మీద ఉమ్మిస్తా ఉన్నారు.
హ్మ్.
అయ్యప్ప స్వామి భక్తులుంటారు. పంపానది ఉంటది. పంపానది వర్ణన రామాయణంలో ఎలా ఉంటదంటే లోపలున్న రాళ్ళు, అందులో ఉన్న చేపలు, రంగురంగుల చేపలు ఇవన్నీ బయటికి నీకు చాలా క్లియర్‌గా కనిపిస్తాయి రామా అని కబంధుడు చెప్తాడన్నట్టు పంపానది వర్ణన గురించి.
ఆ! ఆహా! ఇంత స్వచ్ఛమైన నది.
సో ఆ! అంత స్వచ్ఛమైన నది ఆహ్, పంపా నది.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం పొల్యూట్ చేస్తున్నాం. ఎట్లా? ఈ మధ్య ఒకటి అయిపోయింది ఏంటంటే గాణగాపూర్ పోయినప్పుడల్లా నాకు అయ్యగార్లు చెప్తున్నారు.
హ్మ్.
ఆహ్, ఎవరో చెప్పారంట నది స్నానం చేసి బట్టలు అక్కడ వదిలేస్తే మీ పాపం పోతది అని చెప్పారంట.
ఆ!
మీ కర్మ తగ్గుతది అని చెప్పారంట.
అయ్యయ్యో!
అన్ మొత్తం ఏం చేస్తాడంటే బట్టలన్నీ వాడు ఆ బట్టలతోనే మునుగుతాడు.
విడిచిపెడుతున్నారు.
బట్టలు అక్కడ వదిలేసి కొత్త బట్టలు వేసుకొని, అంటే కొత్త బట్టలు అంటే తెచ్చుకున్న బట్టలు ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అవి వేసుకొని వస్తున్నాడు అన్నట్టు. నిజంగా బట్టలు వదిలేస్తే కర్మ పోతది అని అంటే ఇంట్లో ఉన్న బట్టలు వా- వార్డ్‌రోబ్‌లో ఉన్న బట్టలన్నీ తెచ్చేసుకొని ఒక్కొక్కటి వేసుకొని మునిగి <chuckles> అక్కడ పడేసి మళ్ళీ కొత్త బట్టలు వేసుకొని ఇంటికెళ్ళి మళ్ళీ కొత్తగా పాపకర్మ మూట కట్టుకొని మళ్ళీ మునగొచ్చుగా, చెయ్యొచ్చు కదా!
నాకొకటి వదిలేయండి. హ్మ్. <chuckles> హ్మ్. నిజమే.
సో అవి చేస్తే ఏమవుతుందంటే ఇది పారే నది, వీడు సబ్బు పెట్టుకొని స్నానం చేస్తూ ఉంటారు అన్నట్టు.
అపోహలు ఇవన్నీ. హ్మ్. హ్మ్.
సో ఇది పారే నది, వీడు ఇక్కడ చేసిన పనికి అది ఇంకొక దగ్గరికి పోతుంది, అక్కడ వాడు తాగుతాడు దాన్ని.
హ్మ్. హ్మ్.
ఎలా తాగుతాడు? సో వాడు తాగకుండా చేస్తున్న వీడికే ఆ ఎఫెక్ట్ పడుతుంది, వాడు తాగట్లేదు కాబట్టి.
ఎఫెక్టే కదా అవి. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా గానగాపూర్ నుంచి నాకు వాటర్ వస్తాయి, భీమా నది, అమరాజ అమరాజ భీమా నది సంఘం వాటర్ పంపిస్తారు అయ్యగారు.
ఓహ్! హ్మ్.
పంపించినప్పుడు దాని మీద రాసి ఉంటుంది, ఇది తాగడానికి కాదు స్నానం చేయడానికి మాత్రమే వాడండి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఆ పరిస్థితి మనం ఎందుకు తీసుకొచ్చాం నదులకి అంటే మనం చేసే తప్పుకి. ఎవడో చెప్పాడు, అది మనం ఫాలో అవుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఎంతవరకు ఫాలో అవ్వాలి, దానికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దీపావళి రాగానే గో గ్రీన్ గో గ్రీన్ ఒకటి ఎక్కువైపోతుంది కదా నేచర్ని.
హ్మ్. హ్మ్. అవును. అప్పటికప్పుడు.
అప్పటి వరకు ఉంటుంది కదా. నేచర్ని మన వాళ్ళు ఎంత సింపుల్ వేలో కాపాడారో తెలుసా అండి.
హ్మ్.
వేద పాఠశాలలో వేదం నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఫస్ట్ చెప్పేది ఏంటి అని అంటే దర్భ ఎంతవరకు తెంపాలి అని, అది మళ్ళీ పెరిగే స్థాయిలో ఉండేటట్టు చూసి మాత్రమే నువ్వు తెంపాలి అని.
హ్మ్. ఓహ్!
వేర్లతో పెరిగిన దర్భని పూజకి వాడరు.
హ్మ్.
సో ఇక్కడ ఏంటి, నువ్వు అది సృష్టించలేదు, దాన్ని నాశనం చేసే రైట్ కూడా నీకు లేదు.
హ్మ్.
అది మళ్ళీ పెరగాలి, ఎందుకంటే రేపు పొద్దున్న నీకే పూజకు అవసరం పడుతుంది.
హ్మ్.
ఈరోజు నువ్వు పీకావు, రేపు పొద్దున్న ఏమి ఉండదు, ఇక్కడ మిగలదు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి దర్భని తెంపడం కూడా నేర్పించారన్నట్టు.
ఎంతవరకు అంత. ఓకే.
సో ఇట్లా మనం మన గుడిని కాపాడుకోవాలంటే ప్రతి గుడి మనకి పవర్ఫుల్ గుడి నది సంగంలో ఉంటుంది, నది ఒడ్డులో ఉంటాయి.
హ్మ్.
అలాంటి నదిని పొల్యూట్ చేస్తుంటే ఈ పారే నది ఇంకొక దగ్గరికి పోయినప్పుడు వాళ్ళకి అది దేనికి పనికి రాకుండా పోతుంది అన్నట్టు.
ఇబ్బందవుతుంది. నిజమే. చాలామంది ఏంటంటే ఆధ్యాత్మికవేత్తలు కొంతమంది చెప్పారు ప్రవచనాల్లో చెప్పినప్పుడు కూడా నేను విన్నానండి.
సో ఇది హ్మ్.
నదీ స్నానానికి వెళ్తున్నారు అన్నప్పుడు చక్కగా సబ్బు, టవలు, షాంపూ బాటిల్ అన్నీ పెట్టుకుని వెళ్తారు.
పెట్టుకుంటున్నారు. అవును. అవును.
లేచి అలా బ్రష్ చేసి అక్కడికి వచ్చేస్తూ ఉంటారు. కొంతమంది అక్కడే బ్రష్ చేస్తారు. అసలు అలా చెయ్యొద్దు.
అవును.
మీరు ఒకవేళ హోటల్ వేరే క్షేత్రానికి వెళ్ళారు, హోటల్ రూమ్లోనే ఎక్కడో ఉన్నారు, అక్కడ ఫస్ట్ స్నానం చేసేసి ఆ తర్వాత మళ్ళీ వెళ్ళండి అని నేను విన్నానండి.
అవును. అవును. అవును.
అది నిజంగా అదొక గౌరవం, మనం ఇచ్చే గౌరవం.
నేను ప్రయాగ్ పోయినప్పుడు నేను చూసాను చాలామందిని.
ఆ.
గంగా నదిలో, అయోధ్యలో సరయూ నదిలో. సరయూ నది ఎక్కడ పుట్టింది? బ్రహ్మదేవుడు మనస్సుతో అనుకుంటే పుట్టింది మానస సరోవరం.
హ్మ్.
అందులో నుంచి పుట్టింది సరయూ నది.
సరే.
ఓహ్!
సో, వాళ్ళ అదృష్టం కొద్దీ అయోధ్యలో నుంచి పారుతుంటే దాంట్లో టూత్ బ్రష్ చేసుకొని ఉమ్మిస్తారు. బోట్‌లో వాళ్ళెళ్ళేమో ఆహ్, బోట్‌లో లోపలికి తీసుకెళ్తారు కదా! వాళ్ళు అందులో ఉమ్మిస్తారన్నట్టు.
హ్మ్.
నేను తాగిన నీళ్ళు. అన్న నీళ్ళు మస్తున్నాయన్న, మస్తు నీట్‌గా కనిపిస్తున్నాయి తాగుదాము అనంటే, నేను తాగను వాడు ఉమ్మిస్తున్నాడన్నాడు. నువ్వేమన్నా అనుకో అన్న, ఇక్కడ దాకా నేను మళ్ళీ వస్తానో రానో తెలీదు. నేనైతే తాగుతా అని చెప్పిన అన్నట్టు.
అంతే కదా! ఇంకా మన మనసులో
సో, ఏం చేస్తాం? సో, చెప్తే జనాలు కొన్ని ఫాలో అవ్వాలి.
నిజం.
హ్మ్.
ఇది మనందరి బాధ్యత.
మన మంచి కోసం కాదు, పక్కనోడి మంచి గురించి కూడా ఆలోచించాలి గుడికెళ్ళినప్పుడు.
హ్మ్.
అదే మనకి నేర్పించేది గుడి కదా!
రెస్పాన్సిబుల్‌గా ఫీల్ అవ్వాలి అందరూ.
హ్మ్. అందుకే కదా భూత మహాయజ్ఞం అక్కడ చేస్తున్నాం. ఇంకొక జీవుడు కూడా సంతోషించాలని.
హ్మ్.
అట్లాంటిది అంత పవర్‌ఫుల్ టెంపుల్ దగ్గర నదిని పొల్యూట్ చేయడం, ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేయడం.
హ్మ్. హ్మ్.
అందుకే చాలామంది చెప్పులేసుకొని పోతున్నారన్నట్టు పుణ్యక్షేత్రాల్లో గూడా.
హ్మ్.
అది జరగకుండా చేస్తే బెస్ట్.
నిజమండి. ఇంకా మీలాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలి. మంచి మంచివి.
ఆ!
ఎలా మీరు కాన్సెప్ట్స్ అవన్నీ ఎలా డిజైన్ చేసుకుంటారు? ఏమన్నా మాట్లాడాలి అన్నప్పుడు? బుక్స్ ఏమన్నా సెర్చ్ చేస్తారా? ఎలా?
నాకు గురువు అనుగ్రహం అండి. అంటే ఎట్లుంటుందంటే, నేనొక వీడియో చేయాల్సొస్తది ఒక వన్ వీక్ తర్వాత అన్నప్పుడు, ఏదో ఒక రూపంలో సబ్జెక్ట్ నా దగ్గరికొచ్చేస్తది.
అంతేనా? <chuckles> హ్మ్. హ్మ్. అన్నారు లాస్ట్ టైమ్.
హ్మ్.
ఇలా ఇలా తెలుస్తుంది అని.
ఆ! అట్లనే వచ్చేస్తాయి.
అది నిజంగా అనుగ్రహమే.
ఇప్పటి వరకి మీరు నమ్ముతారా?
<chuckles>
ఇప్పటివరకి నేను ఏదైతే చెప్పానో ఇక్కడ, అవన్నీ నా దగ్గరకి అట్లా వచ్చినాయే. నేను స్వయంగా నా సొంతంగా విన్నది రామాయణం ఒకటే ఫుల్‌గా.
ఆహా!
మహాభారతం అసలు నేను స్టార్టే చేయలే. శ్రీమద్ భాగవతం ఫార్టీ టూ డేస్ ప్రవచనంలో నేను సిక్స్టీనే విన్నా. ఎన్ని సార్లు విన్నా అండి సిక్స్టీన్ దగ్గర ఆగిపోతది.
ఓకే.
సిక్స్టీన్ డేస్ బావుంటది.
ఓహ్!
సిక్స్టీన్ తర్వాత పోదు ముందుకి.
హ్మ్.
అది ప్రాబ్లమ్. కానీ ఏదో ఒక రూపంలో నాలెడ్జ్ వస్తుంది.
ఒక అద్భుతం. అంటే మనం వెంటనే మనం ఒకటి నమ్మితే ఆ పవర్ ఎప్పుడు మనతో ఉంటుంది.
ఆ!
బిలీవ్ చేయడం అనేది.
పరమ గురువుల అనుగ్రహం. వీళ్ళున్నారు కదా! వీళ్ళు చూసుకుంటారు మొత్తం.
అంతేనా? <chuckles> నిజంగా ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి మీ పైన.
అలా. ఆ!
సో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ మాట్లాడదాము విత్ your Permission.
sure.
మీకు ఫ్రీగా ఉంది అన్నప్పుడు డెఫినెట్‌గా మనం ఇంకా చాలా విషయాలు చెప్పాల్సినవి ఉన్నాయి.
హ్మ్.
సో, ఒక రెస్పాన్సిబుల్‌గా ఫీల్ అయ్యి మనం వీడియోస్ చేద్దాం.
షూర్. షూర్. తప్పకుండా అండి.
Thank you so much Pramod గారు.
తప్పకుండా. <chuckles> నమస్కారమండి.
నమస్తే అండి.